ఓం నమ శ్రీమాత్రే నమ సరస్వత్య శివాయి గురుమ జయ గురు ఓం నమ భగవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చస్వాహ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమోన్మ జయ గురు దత్తాత్రేయ నమ ఓం గంగణపతేన్మో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని నేనంతా కూడా మీకు గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి యొక్క ప్రభావం అంతా కూడా మీకంతా కూడా చెప్పడానికి ఈ యొక్క కంటెంట్ బేస్ మీద చెప్పుతున్నాం ఈ రోజంతా కూడా చూసుకున్నంతా కూడా పితృపక్షం అనేది అత్యంత పుణ్యప్రదంగా చెప్పడం జరుగుతుంది భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అంతా కూడా పితృపక్షం అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు తర్వాత మనకి పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత నుంచి పాఠ్యం అనేది స్టార్ట్ అవుతుంది కృష్ణపక్షంలో పాడ్యం నుంచి అమావాస్య దాకా పితృపక్షంలో అంతా కూడా పితృకార్యాలంతా కూడా నిర్వహించుకోవడానికి అత్యంత శుభప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ యొక్క పితృదేవతలంతా కూడా చూసుకుంటే వసరుద్ర ఆదిత్య స్వరూపం అని చెప్పేసి అంటారు వసరుద్ర ఆదిత్య స్వరూపమైన పితృదేవతలంతా కూడా పితృ పితామహ పరపితామహ సర్వ శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తిద్దాం పరబ్రహ్మ లోక అక్షయ పుణ్య అక్షయపుణ్య లోకస్త వాసిచ్చేదం అని చెప్పేసి అని మన సంకల్ప విధానంగా చెప్పుకొని పితృదేవతలకంతా కూడా తిలతర్పడము మరియు శ్రాద్ధ కర్మలంతా కూడా నిర్వహించుకోవడం వల్ల అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది ఎవరి పితృదేవతలంతా కూడా గతించి ఉన్నారు పితృదేవతలంతా కూడా శాశ్వత మోక్ష సిద్ధి కలగాలని చెప్పి ప్రతి ఒక్క పితృపక్షంలో అంతా ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాసంలో వచ్చే పితృపక్షంలో అంతా కూడా ఈ యొక్క విశేషమైన తిథులంతా కూడా గుర్తుపెట్టుకోండి తదియ చౌతి పంచమి సప్తమి అష్టమి నవమి దశమి త్రయోదశి చతుర్దశి మరియు అమావాస్య ఈ తిథుల్లో తప్పకుండా మీ పితృదేవతలు గతించిన తిథిని బట్టి కానీ మరియు పితృ అమావాస్య అంతా కూడా ఈ యొక్క భాద్రపద మాస అమావాస్య తిథి రోజు కానీ ఈ యొక్క అమావాస్య అంతా కూడా సెప్టెంబర్లో ఇరవై ఒకటో తారీఖు రోజున వస్తుంది మనకంతా కూడా ఆదివారంలో వస్తుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క పితృ దేవతలు ప్రీతికరంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా తల్లి తరపుణాలు చేసుకోవడం కానీ మరియు పితృదేవతలు ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాద్ధ కర్మలు నిర్వహించుకోవడం పిండ ప్రదానం చేయడం తిరపతర్పణం చేయడం మరియు పాక దానం అనేది చేసుకోవడం బ్రాహ్మణోత్వం కంతా కూడా వేద బ్రాహ్మణోత్వం కంతా కూడా సంకల్ప పూర్వకంగా మీరంతా కూడా బ్రాహ్మణానామ దీమానం సాక్షాత్ నారాయణ స్వరూపాయి మహావిష్ణు స్వరూపాయి బ్రాహ్మణాయ అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా వేద స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా బ్రహ్మస్వరూపంగా ఈ యొక్క శివస్వరూపంగా బ్రాహ్మణంతా కూడా భావించి ఆ బ్రాహ్మణోత్మం కంతా కూడా మీరు స్వయంపాక దానం ఇచ్చుకోవడం పితృదేవతలకు ప్రీతికరంగా మీరంతా కూడా శ్రాత కర్మాలు చేసుకోవడం తిలతర్పణాలు చేసుకోవడం పుణ్య కార్యక్రమాలు గోమాత సేవ చేసుకోవడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది పితృశాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృదోషము పితృశాపం అంతా కూడా మీకు పూర్వీకుల నుంచి సంక్రమించి ఉండవచ్చు మీ జాతకంలో మీ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతాన్ని బట్టి సంక్రమించి ఉండొచ్చు ఈ యొక్క జాతక ప్రభావం నుంచి పితృదోషము పితృశాపం నుంచి బయటపడాలి అంటే కనుక ఈ పితృపక్షంలో కనుక మీరంతా కూడా మోక్ష నారాయణ బలి విధానం కానీ ఈ యొక్క శాత్రకర్మలు కానీ చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క కొంతమంది ఏం చేస్తారంటే పుణ్యక్షేత్రాలంతా కూడా బ్రాహ్మణ సమారాధనం చేస్తూ ఉంటారు అన్నదానం చేస్తూ ఉంటారు దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల పితృదేవతలకు ప్రీతికరంగా అన్నదానం చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుందన్నమాట యజ్ఞాలు చేసుకున్న ఫలితం అంతా కూడా పితృదేవతలకి తెలియతర్పణాలు చేయించడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క పితృదోషం అనేది ఏ రకంగా వస్తుంది అంటే ప్రధానంగా లగ్న చక్రవశాతు ఈ యొక్క అష్టమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ రాహు కానీ కేతు గానీ ఉంటే గనక ఈ యొక్క పితృదోషం అని చెప్పేసి అంటారు లగ్న చక్రవశాతు మరియు ఇక యొక్క చతుర్థ స్థానం అంటే నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటారు ప్రధానంగా అష్టమ స్థానం ఆయుస్థానం అని చెప్పేసి అంటారు ఈ స్థానాల్లో కనుక రాహు కేతులు గానీ ఉండి మరియు ఇక నవమ స్థానంలో కనుక రాహు గాని కేతుగాని ఉంటే మరియు శనీశ్వరుడు ఒక వీక్షణ పరస్పర వీక్షణంతా కూడా సూర్య భగవాను మీద ఉంటే కనుక శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి అన్నమాట త్రిపాద దృష్టి సప్తమ దృష్టి దశమ దృష్టి అనేది ఉంటుంది ఈ దృష్టితోటి కనుక సూర్య బగవానుడి మీద ఉంటే కనుక చతుర్థ స్థానం నుంచి కానీ నవమ స్థానం నుంచి కానీ లగ్నం నుంచి కానీ పితృదోషం అనేది ఉంటే కనుక ఈ యొక్క తల్లి తోటి ప్రధానంగా చూసుకుంటే కొంచెం మనస్పర్ధలు ఉండడం కానీ దూరంగా ఉన్న దేశాన్ని విదేశంలో బతకడం కానీ జీవితం అనేది కొంచెం ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం అన్నీ ఉన్నప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో పేరు రాకపోవడం ఈ యొక్క కళ్యాణం వాయిదా పడుతూ ఉండడం వివాహం అనేది వాయిదా పడుతూ ఉండడం కానీ ఆలస్య కళ్యాణం తరచూ జరుగుతూ ఉండడం కానీ కొన్ని తరాల వారికి కొంతమందికి మొగ సంతానమే ఉండడం కానీ కొన్ని తరాల వారికి కొంతమందికి స్త్రీ సంతానం అంటే కొంతమందికి ముగ్గురు స్త్రీలు అంటే స్త్రీ సంతానం కానీ అంటే ప్రధానంగా చూసుకుంటే ఒక సంతానం అనేది ఆలస్యం అవుతూ ఉండడం కానీ అంటే కొన్ని సంవత్సరాలు ఆలస్యం అవడం పెళ్ళైన తర్వాత ప్రధానంగా చూసుకుంటే వివాహమైన తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత కానీ ఎనిమిది సంవత్సరాల తర్వాత కానీ సంతానం అవుతూ ఉండడం కానీ మిస్క్యారేజెస్ అవుతూ ఉండడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి పితృదోషం పితృశాపం ఉంటే కనుక పితృదేవతల ఆశీర్వాదం వరకే మనకంతా కూడా సంతాన యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఇది అందరు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం పితృదేవతల ఆశీర్వాదం ఉంటేనే వాళ్ళ అంశగా వాళ్ళ యొక్క ప్రీతికరమైన అంశగా ఈ యొక్క సంతాన యోగం కలగడం ఆ వంశాభివృద్ధి కలగడానికి కారకుడుగా జనించడం అంతా కూడా జనించడం జరుగుతూ ఉంటుంది దేవతల ఆశీర్వాదం కొంతమంది పిల్లలు చూస్తే పూర్వీకుల ఈ యొక్క తాత ముత్తాతల యొక్క పోలి పోలిక ఉందని చెప్పేసి పోలిక చూసుకుంటూ ఉంటారు వాళ్ళ గుణాలు కూడా వచ్చే విధంగా ఉంటుంది వాళ్ళ గుణగా కూడా ఈ యొక్క మీ తాతగారు ఈ రకంగా చేశారు ముత్తాత గారు ఈ రకంగా చేశారు అని చెప్పేసి చెబుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శుభమైన ఫలితాలు వచ్చే విధంగా ఏం పరిష్కారం చేసుకోవాలి ఈ మహాలయ పక్షం అని చెప్పేసి అంటారు మహాలయ పితృపక్షం అని చెప్పేసి అంటారు భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షంలో అంతా కూడా ఈ పితృపక్షము అని చెప్పేసి అనడం వల్ల ఈ పితృదోషం నుంచి బయటపడడానికి అత్యంత శుభమైన ఆ మంచి రోజులుగా చెప్పడం జరుగుతుంది పితృపక్షంలో మీరు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పితృకార్యాలు నిర్వహించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఏ కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల ఎటువంటి పితృదానాలు చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు వ్యాపారం అభివృద్ధి కావాలన్నా మరియు వంశాభివృద్ధి కావాలన్నా శీఘ్ర కళ్యాణ యోగం కావాలన్నా పితృపక్షంలో తప్పకుండా మీ యొక్క ఆ పితృదేవతలు గతించి ఉన్నవాళ్ళు తప్పకుండా మీరంతా ఇక్కడ తెల్ల తర్పణాలు చేసుకోవడం శ్రాతక కర్మలు ఆచరించుకోవడం మరియు వసరుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృపితామహ ప్రపితామహ ఎవరైతే గతించి ఉన్నారో గతించి ఉన్న పూర్వీకుడి యొక్క సబంధకాన అంటే బంధువులు ఎవరైతే గతించి ఉన్నారో వాళ్ళ పేర్ల మీద తర్పణాలు చేయడం మీ పితృ పితృతిథి ఏదైతే ఉందో ఆ తిథి రోజున పితృదేవతలకు ప్రీతికరంగా ఈ యొక్క శ్రాద్ధ కర్మలు నెరవేర్చుకోవడం అమావాస్య రోజునైతే గనక ఎవరైతే గతించి ఉన్నారో పుణ్యలోకాల్లో ఉన్నారో వాళ్ళకంతా కూడా స్వర్గ రకంలో స్థిరమాసం ఉన్న పొర్వీల యొక్క పేర్లు చెప్పి వాళ్ళ యొక్క పేరు మీద అంతా కూడా తీరు తర్పణాలు చేసుకోవడం తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది తద్వారా మీకంతా కూడా చతుర్దశి తీర్థి రోజునంతా కూడా కొంతమంది ఋషి తర్పణాలు అని చెప్పేసి చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా ఉంటాయి తర్వాత తర్పణాలు అని చెప్పేసి అన్నప్పుడు మనకి ప్రధానంగా అగ్నిదేవుడికి ఈ యొక్క ఇద్దరు భార్యలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది స్వాహాదేవి స్వదాదేవి అని చెప్పేసి అని ఈ యొక్క స్వదాదేవి అంతా కూడా పితృ పితృస్థానానికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది స్వదాదేవి ఆరాధన చేయడం వల్ల పితృదేవతలకు అత్యంత ప్రీతిపరంగా పొంది పితృదేవతలంతా కూడా స్వర్గలో పనులు వైకుంఠ లోకంలో బ్రహ్మ ఊర్ధ్వ లోకంలో పుణ్యలోకంలో స్థిర నిమాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది శాశ్వత శివలోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మోక్ష సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మనం చేసే పితృకార్యాల వల్లే కంటా కూడా ఆఖరి దప్పికలు లేకుండా ఉండడం సకాలంలో వాళ్ళకి భోజనం అందడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా ఈ యొక్క అపరాణ కాలం అనేది ఉంటుంది ప్రతిరోజు కూడా చూసుకుంటే పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర సమయం వరకు కానీ పన్నెండున్నర నుంచి మనకి మూడున్నర సమయం వరకు పితృపక్షం అని చెప్పేసి అంటే పితృ అపరాణ కాలం అని చెప్పేసి అంటారు పన్నెండున్నర దాటిన తర్వాత అది అపరాణ కాలం అంటారు ఈ అపరాణ కాలంలో అంతా కూడా పితృదేవతలు మీ యొక్క గుమ్మం ముందు వచ్చి ఉంటారు వాళ్ళంతా కూడా మీరు పితృకార్యాలు ఏమైనా చేస్తున్నారా వాళ్ళు వాళ్ళు ప్రీతికరంగా ఏమైనా వంటకాలు ఏమైనా చేసి వాళ్ళకి నివేదన చేస్తున్నారా లేదు వాళ్ళని తలుచుకుంటున్నారా అని చెప్పేసి అని చూస్తూ అన్నమాట మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో ఈ యొక్క మధ్యాహ్నం పూట పన్నెండున్నర దాటిన తర్వాత పితృదేవత తరచుకోవడం కానీ వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ గతించి ఉన్న వాళ్ళకి ప్రధానంగా వాళ్ళకి నమస్కారం చేసుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక పితృదేవతలకు ప్రీతికరంగా వాళ్ళకి ఇష్టమైన వంటకాలు నివేదన చేసి మీరు ప్రసాదంగా భుజిస్తూ ఉంటే కనుక పితృదోష నివారణ జరుగుతుంది ఎవరికైతే శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలనుకుంటే కనుక వీళ్ళంతా కూడా పితృదోష నివారణార్థం ఈ యొక్క శ్రాద్ధ కర్మలన్నీ కూడా దోష నివారణ పూజలన్నీ కూడా చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం సంతాన యోగం శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆలస్య వివాహాల నుంచి బయటపడడానికి పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడ్డానికి మాతృమూలకరమైన పితృదోషం నుంచి బయటపడడానికి ఈ యొక్క పితృపక్షం శ్రేష్టమైన పుణ్యపక్షంగా చెప్పడం జరుగుతుంది పుణ్యక్షేత్రాలలో కనుక శ్రాద్ధ కర్మలు ఆచరించుకోవడం అంటే మనకి సప్తపుణ్య స్థనాలు అని చెప్పేసి అంటారన్నమాట ఈ యొక్క పుణ్యస్థలాల్లో అంతా కూడా ఆచరించుకోవడం పుణ్య ప్రాప్తి కలిగే విధంగా చేసుకోవడం ఈ అయోధ్య కాశీ ఈ యొక్క మధుర మరియు ఈ యొక్క పాదగయ అని చెప్పేసి అంటారు గయా స్థానంలో అంతా కూడా పితృ శ్రాత కర్మలు ఆచరించుకోవడం బ్రహ్మకాపాల దగ్గర అయినా కానీ విష్ణుపాతం దగ్గర అయినా కానీ బీహార్ దగ్గర ఉంటుంది ఆ ప్రాంతం దగ్గర పిఠాపురం దగ్గర చూసుకుంటే పాదగయ ఉంటుంది కుక్కుటేశ్వర క్షేత్రం దగ్గర ఉంటుంది అన్నమాట ఈ శాత కర్మలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనకి అలంపూర్ జోకులు అంటారు చైతన్యం దగ్గర కూడా చేస్తూ ఉంటారు ఇష్టాద్ధ కర్మలు ఆచరించుకోవడం పిండ ప్రదానం చేయడం నదీ ప్రవాహ ప్రాంతంలో అంతా కూడా చేయడం వల్ల అత్యంత పుణ్య ఫలితాలు పొందుతూ ఉంటారు మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలిగి పితృదేవతల శాంతి కలిగే విధంగా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పితృదేవతలంతా కూడా మోక్షస్థానాన్ని కలిగే విధంగా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు తెలుసుకుందాం కన్యారాశి జాతకులు రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అంతా కూడా కన్యారాశి జాతకులు మీరు తప్పకుండా ఎవరు పితృదేవతలు అయితే గతించున్నారో పుణ్యలోకంలో ఉన్నారో మీరంతా కూడా పితృదేవతల ప్రీతికరంగా మోక్షనారాయణ బలి విధానం ఆచరించుకోవడం కానీ ప్రధానంగా చూసుకుంటే శ్రాద్ధ కర్మలు ఆచరించడం కానీ ఈ యొక్క మీ బంధువుల్లో ఎవరైతే గతించి ఉన్నారో సబంధు కానం ప్రధానంగా చూసుకుంటే అమావాస్య ఈ రోజున బంధువుల పేరు మీద మీ పితృదేవతల పేరు మీద గతించి ఉన్న వాళ్ళ పేరు మీద తప్పకుండా ఈ యొక్క తిలతర్పణాలు శ్రాద్ధ కర్మలు గాని స్వయంపక దానం గాని చేయడం వల్ల అత్యంత పుణ్య ఫలితాలు పొందుతారు కొన్ని క్షేత్రాల్లో అయితే గనక తిల హోమం అనేది ఆచరిస్తూ ఉంటారు తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా నలు దానం చేయాలి ఉష్మాను దానం చేయాలి బొబ్బరుడు దానం చేసుకోవాలి అంగారగుడు ప్రీతికరంగా మీరంతా కూడా ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క కన్యా రాశి కూడా కందిపప్పును దానం చేసుకోవడం అత్యంత పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్వదాదేవికి ప్రీతికరంగా మీరంతా కూడా వస్త్రదానం చేయడం బ్రాహ్మణోత్మక అంతా కూడా దానం చేసుకోవడం వల్ల స్వదాదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది తద్వారా పితృదోషం నివహించ నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది యోగం కలుగుతుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా వంశాభివృద్ధి కలుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది యోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత రేణ